37 ఏళ్ళ సర్వీస్లో ఏం చేయవచ్చు అనే దాంట్లో కొద్దిగా చేసినా అని నేను అనుకుంటున్నా. దానికి నా పనికి తోడ్పాటు, నా ఆలోచనకు తోడ్పాటు గీతామాలిని యొక్క సహకారమే అన్నిటికంటే ఎక్కువ ఉన్నది. ఆమెను నేను పెళ్లి చేసుకున్నప్పుడు నిజానికి ఆమె ఒక ఆర్థడాక్స్ ఫ్యామిలీ నుంచి వచ్చింది. నేనేం పూర్తిగా ఆ నమ్మకం లేని పరిస్థితి, పూర్తిగా వైరుధ్యమైనటువంటిదే. కానీ ఆమెను చదువులో పెట్టి నేను ఆలోచనను మెల్లమెల్లగా మార్చుకున్నా. ఆమెకు అర్థమైందో లేదో కానీ చదువుకుపోతే హాస్టల్లో ఉంటే ఆమె పని ఆమె చేసుకుంటుంది, సమాజం కోసం నా పని నేను చేసుకుంటా అని చెప్పి చదువుకోవడానికి ఇవ్వడం జరిగింది. అట్లా పాలిటెక్నిక్ పూర్తయింది. ఆ తర్వాత మరి కాలేజీకు రెగ్యులర్గా పోతే కుటుంబం నడవడం, చిన్నపిల్లల ఒక పిల్లోడు వచ్చిండు అప్పటికే, మరి నడవడం ఇబ్బంది కాబట్టి ఇంటి దగ్గర నుంచి చదివేటట్టు ఇంకొక ప్లాన్ చేసేసి నిరంతరం నేను ఉద్యమంలో మెదక్ జిల్లాకు సంబంధించి వివిధ హోదాలలో, నిజానికి ఇక్కడ గజ్వేల్లో ఉన్నప్పుడు నాకు సహచర బృందము చాలా సహకారాన్ని అందించింది. ఆలోచనలో తేడా ఉన్నప్పటికీ రామచంద్రం చాలా పటిష్టంగా పనిచేస్తాడు అక్కడి వరకు. నేను ఎగ్జిక్యూటివ్ చేయడంలో నాకు కొంత నైపుణ్యం ఉంది. అట్లా అటు విద్యార్థుల కోసము ఇటు సమాజం కోసం పనిచేయడంలో గీత నాకు పూర్తి స్థాయిలో సహకారాన్ని అందిస్తే, నాకు ఉద్యమ సహచరులుగా ఉన్న వాళ్ళు, వాళ్ళకు ఉద్యమ నేపథ్యం కూడా ఉంది, అందువల్లనే అది జరిగింది. సో ఇప్పటిదాకా నేను నిజంగా ఇట్లా కొనసాగడం అని అంటే నేను ఫెడరేషనే నాకు ఆ స్ఫూర్తినిచ్చింది. నేను బయట నుంచి అలా వచ్చిన వ్యక్తిని కాదు, ఫెడరేషన్ నన్ను ఇట్లా తయారు చేసుకుంది. నేనేమనుకుంటానంటే నన్ను తయారు చేసుకున్నది కాబట్టి ఫెడరేషన్లో నేను పనిచేయగలుగుతున్నా తప్ప నేను నాకు సొంత ఆలోచనతో వచ్చింది కాదు. అంతకుముందు విద్యార్థి ఉద్యమంలో కొంత పనిచేసి ఉన్నా, అట్లాగే సమాజం అంటే కొంచెం కొంచెం ఆలోచన ఉన్నటువంటి నేను టీచర్గా అయిన తర్వాత అనేకమైనటువంటి ఇంటర్నల్ సమావేశాలు, ఈడున్నటువంటి పెద్దలందరూ కూడా ఇంటర్నల్గా కూర్చొని ఒక ఆలోచన చేసి నేను అందులో ఒక చిన్న వ్యక్తిగా ఉండి మరి పనిచేస్తూ వచ్చిన. పై స్థాయి ఏపీటీఎఫ్లో ఉన్నంతకాలం స్టేట్ కమిటీలో అయితే రాలే, కానీ జిల్లా కమిటీలో చాలా శ్రమ పడాల్సి వచ్చింది. నిజానికి ఇంటికి సంబంధించినటువంటి ధ్యాస కంటే ఎక్కువ విద్యారంగానికి సంబంధించి, అట్లాగే ఉపాధ్యాయుల సమస్యలకు సంబంధించి, అట్లాగే విద్యార్థులు బాగుపడాలనేటువంటి ఒక తపన మదిలో ఉండడం ద్వారా కుటుంబాన్ని పూర్తిగా నెగ్లెక్ట్ చేసినటువంటి పరిస్థితి ఉన్నది. నిజానికి ఆమె కాకుండా ఆమె ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే ఇట్లా మేము ఉండగలిగే పరిస్థితి ఉండకపోవచ్చు, బహుశా మేము ఇబ్బంది పడేవాళ్ళమే, అంటే పూర్తిగా విడిపోయేటువంటి అవకాశం ఉండే. అంతా కూడా నెగ్లెక్ట్ చేసిన నేను నిజానికి. అయినా కూడా అర్థం చేసుకుంది కాబట్టి, ఆమె మెల్లమెల్లగా అర్థం చేసుకుంది కాబట్టి, నేను సమాజం కోసం చేస్తున్న నా సొంత ఆలోచన కోసం కాదు, ఏదో ఆస్తులు కూడగొట్టుకోవడానికి కాదు, కాబట్టి మంచి పని అని అప్పుడప్పుడు మాటల్లో నేను ఎక్కువ చెప్పేది కూడా ఏం లేదు, తక్కువనే మాట్లాడేవాడిని ఇంట్లో కూడా. వాళ్ళు కాస్త అర్థం చేసుకున్నారు కాబట్టి ఈ రకంగా వచ్చింది. అట్లనే పిల్లలు కూడా పిల్లల చదువు విషయంలో ఒత్తిడి ఏం చేయలేదు, వాళ్ళ ఇష్టానుసారం అంత చదువుకు సంబంధించి ఆమె చూసేది, కుటుంబ వ్యవహారాలు ఆమె చూసేది, చుట్టరికం అంతా కూడా మా ఇంట్లో సంబంధించి ఎవరున్నా ఆమెకే మాట్లాడతారు తప్ప నేను అసలు ఇంటి వ్యక్తిని కాదు. ఇప్పటికి కూడా ఎవరు నన్ను పట్టించుకోరు. ఈయన ఆయన చుట్టాలతో ఆయన ఉంటాడు, ఆయన తాగడు తినడు, ఏదో డైరెక్ట్ ముక్కుసూటి మాట్లాడతాడు. కాబట్టి చుట్టాలతో ఎవరితో కూడా నాకు చుట్టరికాలు క్లోజ్గా ఉండరు ఎవరు కూడా. అవసరం ఉంటే మాట్లాడతారు తప్ప క్లోజ్గా ఉండి నాకు చేసేది ఉండదు. ఇప్పుడు నా కుటుంబం అంతా ఫెడరేషనే. ఆ రోజు ఏపీటీఎఫ్, ఇవాళ TPTF, నాకు వేరే కుటుంబం లేదు. సరే, నా మీద ఎంత నెగటివ్ ఉన్నా ఏది చేసినా కూడా నాకు వేరే లేదు. ఇవాళ ఒక్క చుట్టాలు కూడా రాలే, మా పెద్దక్క తప్ప ఇవాళ నాకు సంబంధించి ఎవరు రాలే. నా వియ్యంకులు వచ్చారు. పిల్లలు వాళ్ళ ఇష్టానుసారం చదువుకున్నారు, వాళ్ళ ఇష్టానుసారమే వాళ్ళను అమ్మాయిల్ని కూడా వాళ్ళు వెతుక్కున్న వాళ్ళనే పెళ్లి చేయడం జరిగింది. నా ఆకాంక్ష ఏంటంటే నా సంఘం ఏం కోరుకుంటుంది, ఈ మూఢనమ్మకాలను అట్లాగే ఇతరత్ర సమాజంలో ఉండేటువంటి పెడధోరణులకు భిన్నంగా వ్యవహరించాలనే దాంట్లో కొంత ప్రయత్నం చేసి ఫస్ట్ అబ్బాయితో స్టేజ్ మ్యారేజ్ చేయడం జరిగింది. వాళ్ళకి రెండో అబ్బాయి కూడా తన ఇష్టానుసారమే పెళ్లి చేసినాము. ఆ ఇద్దరు అమ్మాయిలు కూడా నాకు ఒక బిడ్డల్లాగా అడ్జస్ట్ అయిపోయింది. నిజానికి ఎంత ఇబ్బంది వస్తుందో అనుకున్నా పెళ్లి చేసిన తర్వాత, ఎందుకనంటే అర్థం చేసుకోవడం చాలా కష్టం. అంటే పెద్దలు చేసిన పెళ్ళికి ఒక పద్ధతి ప్రకారం చేయకుండా మనిష్ట ప్రకారం చేసిన తల్లికి రిపల్షన్స్ ఎక్కువ వస్తుంటాయి. కానీ శరణ్య అర్థం చేసుకున్నది, అట్లాగే శృతి కూడా అర్థం చేసుకున్నది. కాబట్టి ఇవాళ ఏందనంటే చాలా ఆప్యాయంగా అనురాగంగా నాతోని వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఒకటే పిల్లలు ఎప్పుడు నన్ను అనేదంటే, నువ్వు ఎటన్నా తిరుగు ఏమన్నా చేసుకోవని, కొంచెం ఆరోగ్యం మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకో, అంతకంటే ఎక్కువ ఏముండదు, నువ్వు సమాజం కోసం పూర్తి తిరిగినా పర్వాలేదు అనేటువంటిది గతంలో చెప్పారు. ఇప్పుడు అంటూ ఉన్నారు ఏంటంటే, ఇక అయిపోయింది కదా ఇంకేడు తిరుగుతావు, ఇంట్లో అమ్మతో ఉండరాదు అని అంటున్నారు. ఇప్పుడు ఇవన్నీ చూసిన తర్వాత బహుశా అది కూడా అనరని నేను అనుకుంటాను. ఎందుకంటే సమాజానికి నా అవసరం ఉంది అనేటువంటిది స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. నేను కూడా నా మానసికంగా కూడా కుటుంబం ప్రధానం కాదు, ఈ సమాజంలో వైరుధ్యాలు ఉన్నాయి, నేను చిన్నప్పటి నుంచి నమ్ముతూ ఉన్నటువంటిది సమసమాజం కావాలనేటువంటి ఒక ఆలోచన ఉన్నది. దానికి చిన్న చిన్న ఇష్యూస్ వచ్చినప్పుడు అక్కడ మనం నిలబడకపోయినట్టయితే అన్యాయం అయిపోతారు వాళ్ళు. కనుక మనకు అవకాశం ఉన్న దగ్గర తప్పనిసరిగా నిలబడాలనేటువంటిది నేను మానసికంగా సిద్ధమైన. అది పాలకులు ఎక్కడ ఇబ్బంది పెట్టినా అక్కడ ఉండడానికి సిద్ధపడతా తప్ప పాలకపక్షం అనేటువంటిది సాధ్యం కాదనేటువంటిదే నేను నిర్ణయించుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. కనుక ప్రశ్న అనేటువంటిదే ఉంటుంది తప్ప మరి అధికార పక్షంలో వాళ్ళు చేసినంత కాలం మౌనంగా ఉంటాం. జేఏసీ వచ్చిన తర్వాత ఒక సంవత్సర కాలం ఎవరు మాట్లాడలే, మేము జేఏసీలో నిర్ణయించుకున్న దాని ప్రకారం. తర్వాత స్టార్ట్ అయినాం, జేఏసీ సంగారెడ్డి నుంచి వెళ్ళి బస్సు యాత్ర ప్రారంభించడం.
అట్లా మొత్తం రాష్ట్రం అంతా కూడా తిరుగుతూ పోయినప్పుడు సార్ని మొత్తం కట్టడి చేసింది. ఎవడు కూడా బయటకు రానియకుండా చేయాలని ఒక కుట్రతోనే అణచివేసినటువంటి సందర్భంలో మొత్తం ఇంట్లోనే ఉండి రాత్రింబవళ్ళు ఉండి సార్ని కాపాడుకోవడానికి ఒక ప్రయత్నం చేసినాం. ఆ తర్వాత అనివార్య పరిస్థితులలో మరి నిర్బంధం చేసి పోలీస్ స్టేషన్లో పెట్టి అంతా చేసి అసలు బజార్లకు రానియకుండా చేస్తే మౌన దీక్షలు చేసినా కూడా ప్రభుత్వం అసలు బయటకు పోనీయటువంటి పరిస్థితులలో పార్టీ అనివార్యమైంది. నిజానికి నాకు ఇష్టం లేదు పార్టీ, ఎందుకంటే ప్రజలకు దూరం అవుతాం. ఒక పార్టీ అంటే మూసలో పోసినట్టు ఏదో పద్ధతి అనుకుంటారు, దానికి అంటగడతారు. కాబట్టి అప్పుడు అందరు మనిషి కాడు కొందరు మనిషి అవుతాడని నాకు మనసులో అప్పుడు అనిపించింది. అయినా కూడా అనివార్యం అయిపోయింది కాబట్టి తప్పకుండా చేయాల్సిన పరిస్థితిలో సార్ చేశాడు. కానీ పాదరసం లాగానే ఉంటున్నాడు ఇప్పటికి కూడా సార్. అది ఎవరికి అంటకుండా ముట్టకుండా ఉంటాడు కానీ తప్పదు సార్. కొన్ని సందర్భాల్లో ప్రజల పక్షాన మనం మెల్లమెల్లగా ప్రభుత్వం యొక్క వైఖరి స్పష్టమైన కొద్దీ మనం ప్రజల వైపు నెమ్మది నెట్టేయబడుతూ ఉంటాం. అది అనివార్యత అనేటువంటిది వస్తూ ఉన్నది ఈ ప్రభుత్వంలో కూడా. కాబట్టి ప్రభుత్వం అయినా మారాలి, లేదంటే మన వైఖరి అన్నా మార్చుకొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా అంటే ప్రజలకు అనుకూలమైనటువంటి విధానాలు వచ్చేలాగా మనం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది నా అవసరం ఎక్కడుంటే అక్కడ నేను నిలబడతా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. అట్లాగే మరి ఫెడరేషను ఇప్పుడు ఇంకా మన దాదాపు 2 నెలలు ఎన్నికలు వచ్చేటువంటి సమయం ఉంటుంది. ఆ ఎన్నికల దాకా ఖచ్చితంగా ఆ బాధ్యతల్లో ఉండి కొన్ని సమస్యలు ఉన్నాయి, అందులో ఆ సమస్యలను తీర్చడానికి గట్టిగానే నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా ఈ సమయాన్నంతా దానికోసం వెచ్చించి ఆర్గనైజేషను ఒక మంచి పద్ధతిలో నడిచేటట్టు పెద్దల సహకారం తీసుకొని నడిపిస్తా అని చెప్పి తెలియజేస్తూ, నా ఈ అన్ని ప్రయాణాలలో మరి సార్ గారి సహకారం బాగా ఉంది. కృష్ణ యాక్చువల్గా ఆలోచన పరంగా ఆయన భిన్నమైనటువంటి ఆలోచన, ఆయనకు నాకు అసలు పొసగదు కూడా. కానీ ఎక్కడో తెలంగాణ ఉద్యమంలో కలిసి ఆయన ఆచరణ వేరే అయినప్పటికీ నా కోసం పనిచేస్తూ వచ్చింది. ఇవాళ ఈవెంట్ అంతా కూడా మరి కృష్ణ చేస్తున్నటువంటిది సుభాష్ బాబు, శ్రీకాంత్, అట్లాగే మిగతా జిల్లా కమిటీ అందరు కూడా వాళ్ళు సహకారం చేశారు. నేను నా కోసం చేసిన దానికంటే ఒక విద్యా సదస్సును చేయడంలో ఇవాళ సక్సెస్ అయ్యారు. అందులో ఇంతసేపు నాకు అవకాశం ఇస్తారని నేను అనుకోలేదు. అన్ని ప్రసంగాలే ఉంటాయి, ఆ తర్వాత ఓ మెమంటో ఇచ్చిపోతారని నేను అనుకున్నా. నా ఆలోచన అట్లుండే, అన్ని సంఘం గురించే మాట్లాడాలి, అంతా సమాజం గురించే మాట్లాడాలి, నా గురించి ఒక్క మాట కూడా మాట్లాడద్దు, నా ఫోటో వేయొద్దని కూడా చెప్పిన నేను. కానీ నా ఆలోచనకు భిన్నంగా వాళ్ళు ఒక నిర్ణయం తీసుకొని నాకు చెప్పకుండానే రకరకాలైనటువంటి అవి తీసుకొచ్చి కొంత నా మనసునైతే కొంచెం ఇబ్బంది కలిగింది నాకు. వాళ్ళను ఏమనలేను కానీ నాకు కాస్త అంటే నాకు భిన్నమైనటువంటి ఆచరణ కొంత వచ్చింది. నేను ఎక్కడ రాజీ పడలేదు. నా కొడుకు పెళ్ళి అప్పుడు కూడా ఎక్కడ ఫోటో వేయలే. అందరూ అన్నారు అరే పెళ్ళికి కూడా ఫోటో వేయరా అన్నారు. అని నేను నమ్మిన దాని ప్రకారం ఫోటోలు వేయలేదు. కాస్త తెలవడానికి, అడ్రస్ తెలవడానికి వేశాం. ఏ రకమైనటువంటి రాజీ పడకుండా చేసినటువంటి పరిస్థితులలో ఇవాళ మెల్లమెల్లగా కొంత అశోక్ నన్ను డిమాండ్ చేస్తుండే ఏంటంటే, ఇప్పటిదాకా నీది నడిచింది, ఇప్పుడు మేము చెప్పినట్టు వినాలని. అది వినడం కాదు, ఒక ఆలోచన ధోరణి అనేటువంటిది కొనసాగినప్పుడు మాత్రమే సమాజం మన గురించి ఆలోచిస్తుంది. మన గురించి ఆలోచించడము అనంటే సమాజ మార్పు కోసం ఒక బీజం పడాలి. అందుకోసం నేను ఆలోచిస్తున్నా తప్ప నా కోసం నేను ఇది బాగా నిర్వహించబడాలంటే అందరూ వచ్చి కొత్త విధానాన్ని ఆలోచించి ఇప్పుడున్నటువంటి విధానాలకు భిన్నమైనటువంటి ఆచరణ, ఇబ్బంది లేనటువంటి ఆచరణ, అట్లాగే ఎవరి పడితే వాళ్ళు చేసుకునేటట్టు ఆచరణ ఉండాలనేటువంటిదే నా ఆకాంక్ష. అందుకనే కొన్ని విషయాలలో మీరు చెప్పినా వినకుండా నేను నిలబడ్డటువంటి పరిస్థితి ఉన్నది. ఇక ముందు కూడా దాన్ని రాజీ దూరం లేకుండానే తప్పనిసరిగా నిలబడతా. నాకు వియంకులుగా ఉన్నవాళ్ళు నన్ను అర్థం చేసుకున్నారు ఇప్పటిదాకా, బహుశా రేపు రేపు కూడా అర్థం చేసుకొని నాకు సహకారాన్ని అందిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నా. ఇంతసేపు ఉండి నా మాటలను విని ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినటువంటి ఇప్పటిదాకా కూర్చున్న మిత్రులందరికీ, ప్రధానంగా కోదండరాం సార్కి, అట్లాగే నా సీనియర్ ఫెడరేషన్ నాయకులకు, ప్రధానంగా రాష్ట్ర కమిటీ సహచర సభ్యులందరికీ, జనరల్ సెక్రటరీకి ప్రధానంగా, అట్లాగే ఫోరం ఫర్ బెటరు, అట్లాగే టీజేఎస్, ఇతరత్ర అన్ని ప్రజా సంఘాలకు సంబంధించి ఎంత ఒత్తిడి ఉన్నా పాపం అప్పటి నుంచి సార్ మేము పోవాలి పోవాలి, భద్రాద్రి నుంచి వచ్చినాం, కొత్తగూడ నుంచి వచ్చినాం, లేకపోతే ఖమ్మం నుంచి వచ్చినా కూడా మా కృష్ణ అస్సలు ఒప్పుకోవట్లేదు. కరాఖండిగా నిలబడి ఓ పద పద నిర్వహించారు. సరే, మనసు నొప్పించినట్టయితే అన్యదా భావించొద్దు ఒక్కసారి, ఎందుకనంటే ఇది మళ్ళీ మళ్ళీ మనం మాట్లాడుకునే సందర్భం రాదు. ఎన్నోసార్లు కలుస్తాం కానీ అందరిలో మాట్లాడుకోవడం వేరు, ఒంటరిగా మాట్లాడుకోవడం వేరు. కనుక ఇప్పటిదాకా నిలబడి నాకు ఈ అవకాశం కల్పించిన, నా కొత్త పథాన్ని నిర్దేశించినటువంటి మీ అందరికి కూడా నా నుండి ఏం ఆశిస్తుందో, నేను చేయగలిగేటువంటి పరిస్థితి ఏదున్నా కూడా తప్పనిసరిగా ప్రజల కోసం నిలబడతా అని చెప్పి, విద్యారంగం కోసం ప్రధానంగా.